డ్వాక్రా పొదుపు సంఘాలు, పొదుపు వాటి గురించి మనం చాలా కాలంగా వింటూ ఉన్నాము. ఈ డ్వాక్రా సంఘాల్లో మహిళలు గ్రూప్గా ఏర్పడి వాళ్ళు పొదుపు చేసుకున్న డబ్బు దానిలోనే వాళ్ళకి గ్రూప్గా లోన్లు ఇవ్వటము, అది వాళ్ళు రీపేమెంట్ చేయటము, ఒక రకంగా ఏంటంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద వాళ్ళు జమ అయ్యి లోన్లు తీసుకోవటం, వాళ్ళు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి దానికి ఆ రకంగా అది ఉపయోగపడటం, ఇది మనకి తెలుసు. అయితే ఇప్పుడు మగవాళ్ళకు కూడా డ్వాక్రా సంఘాలకి ఎలాగైతే వాళ్ళు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుందో, అలానే ఇప్పుడు ఏపీలో మగవాళ్ళకు కూడా ఒక పొదుపు సంఘాలు అనేవి స్టార్ట్ చేయటం జరిగింది. వాటికి నిబంధనలు ఎలా ఉన్నాయంటే, వ్యక్తికి 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళు ఎవరైనా ఐదుగురు అయితే మినిమం ఒక గ్రూపుగా వాళ్ళు ఏర్పాటు చేసుకొని, అలాగానే అది వాళ్ళ ఆధార్ కానీ రేషన్ కార్డు ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి. వాళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండి తీరాలి. ఐదుగురు మినిమం గ్రూప్ లో ఉండాలి. అలానే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు మధ్య వయసు ఉండాలి. అలానే ప్రతి నెల కనీసం 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు పొదుపు చేసుకునే సౌకర్యం ఉంది. నెక్స్ట్ 6 నెలల తర్వాత రివాల్వింగ్ ఫండ్ కింద ప్రభుత్వం 25,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ మొత్తాన్ని పెంచుకుంటూ పోతుంది. అంటే ఈ 25,000ని వీళ్ళు ఐదుగురు తలా 5,000 చొప్పున వాళ్ళు పంచుకుంటే వీళ్ళు నెల నెల పొదుపు తిరిగి కట్టడము, అది అయిపోగానే మళ్ళీ దీనికి డబుల్ అట్లా చేసుకుంటూ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి మళ్ళీ నెక్స్ట్ మొత్తాన్ని ఇచ్చే మొత్తాన్ని పెంచుకుంటూ పోతారన్నమాట. అలానే ఈ పొదుపు పథకంలో ఎవరైనా చేరాలంటే కానీ ఏదైనా కానీ దానికి సంబంధించిన నియమ నిబంధనలు, ఎలా గ్రూప్ క్రియేట్ చేసుకొని వాళ్ళు ఎక్కడ ఏ కార్యాలయంలో ఇవ్వాలి ఇది అంటే, మెప్మా ప్రతి చోట ప్రతి ఊర్లోనూ మండల కేంద్రాల్లో ఖచ్చితంగా ఈ మెప్మా కార్యాలయాలు అనేవి ఉంటాయి. ఆ మెప్మా కార్యాలయాల్లో కలిసి సిబ్బందిని కలిసి ఈ గ్రూప్ గురించి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే వీళ్ళు ఆ గ్రూపు సంబంధించిన వ్యక్తులతో ఈ మెప్మా సిబ్బంది వాళ్ళని కలిసి వాళ్ళ చేత ఈ గ్రూప్ ఏర్పాటు చేయించడం జరుగుతుంది. అలానే ఆ గ్రూప్ కింద వీళ్ళకి పొదుపు అక్కడే జమ చేసుకోవటం, దాని ద్వారా ఈ నెక్స్ట్ ఇది కలిగే ప్రయోజనాలు అవి వాళ్ళు వివరించడం జరుగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆడవారికి ఎలా అయితే డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా పొదుపు సంఘాలు ఎలాగైతే వాళ్ళకి ఉపయోగపడుతున్నాయో, మగవారు కూడా కష్టం పడైనా ఇది ఒక రకంగా ఉపయోగించుకుని కలిగితే ఇది రాను రాను ఇది కూడా అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద వాళ్ళు అది చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న ఏదైనా ఈ బళ్ళు అట్లాంటివి వాళ్ళు ఏర్పాటు చేసుకోగలిగితే వాళ్ళకి పెట్టుబడి కింద ఇది వాడుకొని ప్రీపేమెంట్ సక్రమంగా చెల్లిస్తే భవిష్యత్తుకి బాగుంటుంది.